కాకినాడ జిల్లా సామర్లకోట శ్రీ కుమారారామ భీమేశ్వర స్వామి ఆలయంలో భక్తునిపై దాడి. 100 రూపాయల టికెట్ కొనుక్కొని క్యూ లైన్లో గంటల తరబడి వేచి ఉంటే కొంతమందిని పక్క నుండి అడ్డదారిలో పంపించడంతో ఆగ్రహంతో అడిగిన భక్తుడిపై దాడి చేసి బూతులు తిట్టిన సిబ్బంది. ఇంత రాద్ధాంతం జరుగుతున్నా మౌనంగా ఉన్న ఆలయ ఈవో, పోలీస్ అధికారులు. మహాశివరాత్రికి దైవ దర్శనం నిమిత్తం వచ్చిన భక్తునికి ఎదురైన చేదు అనుభవం.